శ్రీ శివశక్తి జ్యోతిష్యాలయం గురూజీ సంజీవరాజు గారు మీకు ఎటువంటి సమస్య ఉన్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, విదేశీ ప్రయాణం, మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కొన్ని రోజుల్లోనే ఆయన పరిష్కరిస్తారు. తప్పకుండా ఆయన సంప్రదించి సమస్యను పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఎవరికీ రాని అదృష్టం నిన్ను వరించబోతుంది. ఏమరపాటుగా ఉండి వదులుకుంటే ఇక నీ కర్మ బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు ఎలాంటి సందేశం మనకి మన కోసం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మాకు మరింతగా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, నీ పట్ల నీ కుటుంబం ఎంతో నమ్మకంగా ఉంది. ఆ నమ్మకాన్ని నువ్వు ఒమ్ము చేయకుండా జాగ్రత్త పడవలసినటువంటి అవసరం రాబోతుంది బిడ్డ. అవును, నువ్వు వింటున్న మాట నిజమే. నీకు ప్రస్తుతం చాలా ధన సహాయం కావాలి తల్లి. అందుకు ఎన్నో రోజుల నుంచి నిరుత్సాహంతో ఉంటున్నావని నాకు బాగా తెలుసు. ఆ ధన సహాయమే నీకు అందబోతుంది బిడ్డ. నీకు మంచి తీపి కబురు నీకు చేరబోతుంది. ఏదైనా కానీ సమస్య వచ్చినప్పుడు ముందుగా నువ్వు ఏమీ బాధపడిన అవసరమే లేదు తల్లి. నువ్వు చెయ్యవలసినటువంటి పని ఏమిటో తెలుసా బిడ్డా? ధైర్యంగా నిలబడుతూ ఉంటే ఆ ధైర్యమే నిన్ను బయటపడేందుకు మొదటి మెట్టుగా సహకరిస్తుంది. నువ్వు మనసులో ఏదైతే ఎన్ని రోజులుగా ఉండేటటువంటి నిరుత్సాహంగా చెందుతున్నావో, నీకు కావలసినటువంటి, నీకు రావాల్సినటువంటి ఆ ధనం ఏదైతే ఉందో తప్పకుండా నీ చెంతకు చేరుకుంటుంది. నీ మనసులో ఎప్పుడు కూడా మంచే జరగాలని భావించి బిడ్డా, తప్పకుండా అలాగే జరుగుతుంది. నీ మనసు ఎంత ఒత్తిడికి గురి అవుతుందో ప్రతిరోజు కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. అందుకు కారణం ఏమిటో కూడా ఈ బాబాకు తెలుసు కదా. ఆ సమస్య నుంచి నేను తొలగించబోతున్నానమ్మా. నీకు ప్రశాంతత చేకూర్చబోతున్నాను. నిన్ను గమనించడం లేదని నువ్వు చాలా బాధపడుతున్నావు బిడ్డా. నేనెప్పుడూ కూడా నా భక్తుల గురించి నా ధ్యాస ఉంటుంది. నీ గురించి నిన్ను పట్టించుకోవడం కాస్త ఆలస్యమైంది. అంతలోనే నాకు ఎలాంటి ప్రయోజనం లేకుండా పోతుంది అంటూ నిరుత్సాహ చెందుతూ ఉన్నావు బిడ్డా.
అందరితో పాటి నువ్వు కూడా నన్ను మోసం చేస్తున్నావు baba. మీ సహాయం కూడా లేకపోతే ఇక నేనెందుకు అంటూ దిగులుతో ఉన్నావు తల్లి. కాలం పెట్టే పరీక్షలకు అతీతుని నేను కాదు. ఎంతటి వారైనా సరే ఆ పరీక్షలను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాల్సింది నేను. నీకు ఈ విధమైనటువంటి బాధ కలిగినప్పుడు నువ్వు నన్ను తలుచుకున్నా తలుచుకోలేకపోయినా నేనెప్పుడు కూడా సదా గుర్తుంచుకుని ఉంటున్నాను బిడ్డా. అందుకనే చెప్తున్నాను, నా సహాయం నీకు గొప్పగా అందబోతుందని నేను నీకు చెప్తున్నాను తల్లి. శ్రమించావు, అలాగే కష్టపడ్డావు. ఇన్ని రోజుల నుంచి డబ్బు కోసం నువ్వు ఎంతో ఎదురు చూస్తూ ఉన్నావు. అందుకోసమేగా నీ పనులన్నీ కూడా మానుకుని నీ కుటుంబం ముందు తల ఉంచుకునేటటువంటి పరిస్థితులు తెచ్చుకున్నావు. ముందు ఆలోచన చేయకుండా కొన్ని దుబారా ఖర్చులు చేశావు బిడ్డా. కొంతమందికి నమ్మిన వారికి ఇచ్చేసి నిలువున మోసపోయావు. వాళ్ళు మాత్రం నిన్ను కొంచెం కూడా ఇప్పుడు పట్టించుకోకుండా ఇప్పుడు నీకు ఎంత డబ్బు అవసరమో తెలుసు కూడా కనీసం నీతో మాట్లాడడం కూడా లేదు. అలాంటి వారికి డబ్బు నమ్మి ఇచ్చావు. ప్రతిరోజు కూడా వారి చుట్టూ నువ్వు తిరగవలసినటువంటి పరిస్థితి తెచ్చుకున్నావు బిడ్డా. నీకు రావలసిన సొమ్ము వస్తుందో లేదో అని మానసికంగా ఎంతో దిగులుతో కృంగిపోతున్నావు బిడ్డా. రాత్రులు కూడా నీకు సరిగ్గా నిద్ర పట్టడం లేదు. ఇలాంటప్పుడు నువ్వు చేయవలసినటువంటి పని ఒకటే, అదే నీ ఇష్టదైవాన్ని ప్రతిరోజు కూడా స్మరిస్తూ ఉండడమే. నిన్ను ఇంతగా బాధ చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి వారికి నువ్వు ఏ విధంగా సమాధానం ఇవ్వద్దు. దయచేసి నువ్వు ఇలా అనుకుంటున్నావు, baba మేము ధనహీనులమైనంత మాత్రాన మమ్మల్ని ఇంత అవమానంగా గురిచేసే విధంగా చేయాలా ఈ సమాజం? అలాగే మాకు ఏర్పడినటువంటి పరిస్థితులు అవమానాలు అనుమానాలు మిగులుతున్నాయి తప్ప మాకు ఇంకా సంతోషం ఎక్కడ కూడా కనిపించడం లేదు తండ్రి. ఎంత కష్టపడ్డానో నీకు కూడా బాగా తెలుసు కదా baba. నేనేమైనా పరాయి వారి సొమ్మును కావాలనుకుంటున్నానా? నా సొమ్మునే కదా baba. నా సొమ్మును ఎలాగైనా నాకు చేర్చవయ్యా తండ్రి అని అడుగుతున్నావు కదా బిడ్డా. baba, అది కూడా నీ మాట ప్రకారమే కేవలం ఆపదలో ఉన్న వారికి సహాయం చేయాలనే భావనతో నన్ను నమ్మిన వారికి సహాయం అందించాను. కానీ వారు నన్ను మోసం చేయడం నేను తట్టుకోలేకపోతున్నాను baba. వారిలో గొప్ప మార్పును తీసుకుని వచ్చి నా ధనాన్ని నాకు అందించేలా చెయ్యు తండ్రి. వారి ఇక జీవితంలో నన్ను తప్ప ఇంకెవ్వరికీ కూడా మోసం చేయకూడదు. అటువంటి భావన వాళ్ళలో కలిగించి గుణపాఠం నేర్పిస్తే చాలు తండ్రి. అంతే తప్ప వాళ్ళని శిక్షించమని నేనెప్పుడు కూడా కోరింది లేదు అని నా దగ్గర ప్రతిరోజు కూడా బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డా. నేను ఇంతకు ముందు నేను చెప్పింది నిజమే. సహాయం కోసం ఎదురు చూస్తున్న వారికి సహాయాన్ని నీ శక్తి మేర అందించు బిడ్డా అని నేనే చెప్పాను. కానీ నువ్వు ఎంతవరకైతే సహాయాన్ని అందిస్తావో అంతవరకు సహాయాన్ని అందించమన్నాను. కానీ నిజంగా వారు సహాయార్థం కోసం వచ్చారా, లేదంటే వారు నిన్ను మోసం చేయడానికి వచ్చారని కూడా నువ్వు తెలుసుకోకుండా మీకు నేను సహాయం చేయమని చెప్పాను కాబట్టి మీ ముందు అవసరాలు మానుకుని మరీ ఎదుటి వారికి సహాయం చేయాలని ఈ baba ఎప్పుడు కూడా చెప్పడు బిడ్డా.
ముందు మీ ఇంట్లో పరిస్థితులు, అలాగే మీకు కావాల్సినటువంటి అవసరాలు, వీటన్నిటికీ కూడా మీకు సరిపోయినటువంటి ధనాన్ని నీ దగ్గర ఉంచుకొని తర్వాతే ఎవరికైనా కానీ సహాయాన్ని అందించు. నీ దగ్గర ఉన్న దాంట్లో కాస్త సహాయం చేసినా పర్వాలేదు, కానీ నీకు ఉన్నదంతా కూడా ఇచ్చేస్తే అది చాలా తప్పు బిడ్డ. నిన్ను నమ్ముకున్న కుటుంబాన్ని కూడా నువ్వు బాధ పెట్టిన వాడివవుతావు. ఎవరో నీ దగ్గర కాస్త బాగా మాట్లాడారని, నిన్ను పొగుడుకుంటూ మాట్లాడారని అది నువ్వు వారి అంతరాత్మ నువ్వు తెలుసుకోలేక గుడ్డిగా నమ్మి నీకున్నదంతా కూడా, నీ దగ్గర ఉన్నదంత ధనం కూడా వారికిచ్చావు. ఈరోజు వారి ముందు అవమానాలు పాలవుతున్నావు. మీ ధనాన్ని నీకు తిరిగి ఇవ్వమంటూ తిరిగి బ్రతిమాలుకోవాల్సిన పరిస్థితి వచ్చింది బిడ్డ. కేవలం మీ భార్యాభర్తల మధ్య గొడవలకు కూడా ఇవి విభేదాలు తలుస్తాయి. కాబట్టి మీ భార్యాభర్తల మధ్య వచ్చిన విభేదాలన్నీ కూడా తొలగిపోయి అన్యోన్యమైనటువంటి దాంపత్యం మీకు రాబోతుంది బిడ్డ. తర్వాత మానసికమైనటువంటి ప్రశాంతత కలిగి మీ కుటుంబం ఆర్థికంగా ఆరోగ్యంగా వృద్ధి చెందబోతుంది. నువ్వు కోరుకున్న విధంగానే ఖచ్చితమైనటువంటి సమయంలో నీకు తప్పకుండా ధనం కలుగుతుంది. అంతా నువ్వు కోరుకున్న విధంగానే జరుగుతుంది. భవిష్యత్ అంతా చక్కగా ఉండబోతుంది బిడ్డ. నువ్వు అనుకున్నవన్నీ కూడా అనుకున్నవి జరిగినట్లయితే తప్పక నువ్వు విజయాన్ని సాధిస్తావు. నిన్ను ఎల్లవేళలా కూడా నిన్ను కాపాడుతూనే ఉంటాను. ఇంతగా నువ్వు నన్ను నమ్మినందుకు నేను మాత్రం నీ చేతిని ఎలా విడిచిపెడతాను చెప్పు. సదా నీతోనే ఉంటూ నిన్ను కాపాడుతూ వస్తున్నాను. ఓర్పుగా ఉండు. ఈ సాయిపై కాస్త విశ్వాసం కలిగి ఉండు. శ్రద్ధగా నీ పని నువ్వు చేసుకుంటూ ఆపై భారమంతా కూడా నాపైన వేస్తే నేనే చూసుకుంటాను బిడ్డా. మోసం చేసే వారి గురించి బాధపడుతూ కూర్చోకు. అవే తలుచుకుంటూ నీకు నువ్వుగా నీ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు బిడ్డా. నీకు కావలసినటువంటి ధన సహాయం తప్పకుండా ఈ baba అందించే ప్రయత్నం చేయబోతున్నాడు. అలాగే వారిలో ఒక గొప్ప మార్పును కూడా తీసుకురాబోతున్నారు. వారంతట వారే మీకు ధనాన్ని తప్పకుండా అప్పచెప్తారు బిడ్డా. ఈ సాయిపై నీకు ఉండవలసింది భక్తి, నువ్వు కోరింది నెరవేరుస్తానని నమ్మకం, అంతే తప్ప నువ్వు నాకేమీ బహుమతులు ఇవ్వనవసరమే లేదు. అలాగే ప్రతిరోజు కూడా నన్ను పదే పదే గుర్తు చేయాల్సిన అవసరం కూడా నీకు లేదు. కాకపోతే నాపై నువ్వు కాస్త కోపగించుకుంటున్నావు. అది కూడా నీకు రావాల్సినటువంటి సొమ్ము నీకు రావడం ఆలస్యమవుతుందని నా మీద నీకు కోపంగా ఉంది. తప్పకుండా మీ సొమ్ము మీ చేతికి అందుతుంది. సంతోషమేనా బిడ్డ? నువ్వు కోపగించుకున్నందుకు నాకు ఏమీ కూడా నీ మీద ఎలాంటి కోపమూ లేదు. ఎందుకంటే నువ్వు నా దగ్గర కాకపోతే మరి ఎవరి దగ్గర నీ కోపం చూపించగలుగుతావు బిడ్డా? ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సాయిపై అపనమ్మకంగా ఉండవద్దు. నిజాయితీని కాపాడుకుంటూ వస్తే నువ్వు నీ నిజాయితీ నిన్ను కాపాడుతుంది బిడ్డా. సంతోషంగా ఉండడానికి సిద్ధంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.